ప్రియమైన దేవుని పిల్లలారా ప్రభు అని స్వీకరిస్తున్నమంలో మీకు నా వందనములు మనమందరం మన జీవితంలో ఒక ఆధ్యాత్మిక యుద్ధాన్ని ఎదుర్కొంటున్నాం పాపం శోధనలు అపవాది బిగించే ఉచ్చుళ్ళు మనలను వంచేందుకు వేచి ఉన్నాయి ఈరోజు వాక్యం మనకు రెండు శక్తివంతమైన ఆజ్ఞలు ఇస్తుంది దేవునికి లోబడి ఉండండి మరియు అపవాదిని ధైర్యంగా ఎదిరించండి అని ఇవి మన విజయానికి మార్గం చూపిస్తాయి ఈరోజు దేవుని వాగ్దానము యాకోబు నాలుగవ అధ్యాయము ఏడవ వచనము యాకోబు నాలుగవ అధ్యాయం ఏడవ వచనం వాక్యం ఇలా ఉంది కాబట్టి దేవునికి లోబడి ఉండండి అపవాదిని ఎదిరించండి అప్పుడు వాడు మీ నుండి పారిపోవను అని ఈ వాక్యంలో రెండు ముఖ్యమైన ఆధ్యాత్మిక నియమాలున్నాయి మొదటిగా దేవునికి లోబడి ఉండండి అంటే మన జీవితంలో దేవుడి అధికారిగా ఉండాలి మన ఇష్టానికి కాదు దేవుని చిత్తానికి ప్రాధాన్యం ఇవ్వాలి దేవునికి లోబడి ఉండడం అంటే వినయం విధేయత ప్రార్థనా జీవితం కలిగి ఉండడం అన్నమాట రెండోదిగా అపవాదిని ఎదిరించడం శోధన వస్తే ఒప్పుకోవడం కాదు ధైర్యంగా ఎదుర్కోవాలి అపవాది తప్పుడు మాటలు చెప్తాడు భయపెడతాడు అసత్యం చూపిస్తాడు దేవుని వాక్యంతో మనం అతన్ని ఎదుర్కోవాలి ఈ రెండూ కలిసినప్పుడు అపవాది మన నుండి పారిపోతాడు మన మీద గెలవలేడు మన దగ్గర కూడా రాలేడు ఎందుకంటే మనం ఉన్నాం కాబట్టి దీనికి ఒక గొప్ప ఉదాహరణ యేసుప్రభు యేసుప్రభుని నలభై రోజులు ఉపవాసం తర్వాత అపవాది ఆయనను మూడు సార్లు శోధించాడు ఈ వాక్యం మనకు మత్తసు వార్త నాలుగో అధ్యాయంలో మనకి కనిపిస్తుంది మొదటిగా రాళ్ళను రొట్టెలను చేయమన్నాడు రెండోదిగా దేవాలయం శిఖరం మీదకి తీసుకెళ్లి అక్కడి నుండి దూకమన్నాడు మూడోదిగా నీవు నాకు సాగిల పాటు నమస్కరించు నేను ఈ లోక రాజ్యాలని నీకు ఇస్తాను అన్నాడు కానీ ప్రతిసారి ఏసయ్య దేవుని వాక్యం ఎదుర్కొన్నాడు వాక్యం అందు రాయబడి ఉన్నది అని చెప్పాడు దాంతో అపవాది పారిపోయాడు ఇది మనకు బలమైన ఉదాహరణ దేవునికి లోబడి వాక్యాన్ని నమ్ముకుంటే అపవాది మన మీద అధికారాన్ని కోల్పోతాడు అని దీన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే మొదటిగా మన హృదయాన్ని దేవునికి పూర్తిగా అర్పించాలి రెండోదిగా శోధనలు వచ్చినప్పుడు దేవుని వాక్యంతో పోరాడాలి మూడవదిగా ప్రార్థన ఉపవాసంతో మన ఆత్మను బలపరచాలి నాలుగోదిగా అపవాది చెప్పే అర్ధసత్యాలకు లొంగక వాస్తవ సత్యాన్ని అంగీకరించాలి ఐదోదిగా గెలిచిన క్రీస్తులో మనం కూడా గెలిచిన వారం అని విశ్వసించాలి ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించులాగున్నా మనం ప్రార్థన చేద్దాం మిమ్మల్ని మికిలిగా ప్రేమించిన ప్రియాపర్ లోకపోతండ్రి నీకే కృతజ్ఞత సుతులు వందనాలు చేయించుకుంటున్నాం ప్రభు నీవు ఇచ్చిన ఈ వాక్యానికి నీకే ధన్యవాదాలు చేయించుకుంటున్నాం ప్రభావ నా హృదయాన్ని నీ చిత్తానికి లోబడి ఉండేలా మనం మార్చుము అపవాది చేసే శోధనలకు నేను లొంగకుండా నీ వాక్యంతో ధైర్యంగా ఎదిరించగల బలాన్ని నాకు ప్రసాదించము ప్రభు నాలో నీ ఆత్మ శక్తివంతంగా పనిచేయనట్లు నన్ను శుద్ధిపరచుము నీవే నా రక్షణ గల కోట నీవే నా నిత్య సహాయకోడని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు కృష్ణనామును అడుగుచున్నాము తండ్రి ఆమెన్